Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎంతో హెల్తీ క్యారెట్ బీట్రూట్ juice ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేర్చుకుందాం. అందుకోసం ఫ్రెష్ క్యారెట్ని బీట్రూట్ని ఇలా తీసుకోండి. ఈ క్యారెట్ బీట్రూట్ juice అనేది హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. మన బ్లడ్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది ఈ juice తాగడం వల్ల. ఇందులో మనం యాపిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. దీన్నే ఏబీసీ juice అని అంటారు. యాపిల్ యాడ్ చేసుకోవడం వల్ల ఇది ఇంకా టేస్ట్ వస్తుంది. కానీ మన ఇంట్లో అవైలబుల్గా యాపిల్ ఉంటేనేమో యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే అవాయిడ్ చేయొచ్చు. అందరి ఇంట్లో యాపిల్స్ ఉండాలని ఏమి ఉండదండి. కొంతమంది ఇంట్లో క్యారెట్ బీట్రూట్ ఉంటే రెండింటితోనే మనం juice తయారు చేసుకోవచ్చు. మెయిన్ మనకు బ్లడ్ ఇంప్రూవ్ అవ్వాలంటే మనకు క్యారెట్ బీట్రూటే మెయిన్ ఇంపార్టెంట్ అండి. అందుకోసమే క్యారెట్ బీట్రూట్తో తయారు చేసుకోవడానికి ఎక్కువ ప్రిపేర్ చేయండి. యాపిల్ లేకపోయినా ఏం కాదండి. ఇలా క్యారెట్ బీట్రూట్ని చిన్న చిన్న పీసులు లెక్క కట్ చేసుకోండి. మనం బీట్రూట్ని ఎక్కువ వాడడానికి ట్రై చేయాలి. మనం మామూలుగా అయితే బీట్రూట్ని తినాలంటే తినాలనిపించదు. కా అలా కాకుండా ఇలా juice లాగా చేసుకొని తాగితే చాలా ఇష్టంగా తాగుతారు. చాలా చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఎప్పుడైనా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేయాలి. బయట జ్యూస్ని అవాయిడ్ చేయాలండి. ఎందుకంటే వాళ్ళు ఇలా ఫ్రెష్ కాకుండా మామూలు ఖరాబ్ అయిన వాటితో juice చేస్తారు. అందుకోసమే ఇంట్లోనే juice చేసుకొని తాగడానికి ఎక్కువ మనం ప్రిపేర్ చేయాలండి. ఇలా ఫ్రెష్ క్యారెట్ బీట్రూట్ని తీసుకొని ఇలా చిన్న చిన్న పీసులు కట్ చేసుకున్న తర్వాత దాన్ని గ్రైండ్ మిక్సీ జార్లో వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకుందాం. చూస్తున్నారుగా, చిన్న చిన్న కట్ చేసుకోండి. ఇలా పెద్దగా కట్ చేసుకొని మనం మిక్సీ జార్లో వేసుకుంటే అవి తొందరగా మెదగవండి. మొత్తం ఇట్లా పీసుల్లాగా ఉంటాయి. అందుకోసమే ఇలా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకుంటే మనకు తొందరగా మెదిగిపోతాయి. ఈ juice అనేది చాలా అంటే చాలా హెల్త్కి చాలా మంచిదండి. ఈ రోజులలో చాలామందికి బ్లడ్ తక్కువ ఉందని చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. అలా కాకుండా ఇలా మనం juice తా చేసుకొని తాగితే మనకు బ్లడ్ అనేది చాలా అంటే చాలా ఇంప్రూవ్ అవుతుందండి. లేడీస్కి ఇది ఇంకా చాలా మంచిదండి. రోజు మార్నింగ్ కంపల్సరీ చేసుకొని తాగండి. హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఒక వన్ వీక్ ట్రై చేసి చూడండి, ఎంత బాగా బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుందో మీకే అర్థమవుతుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దాన్ని చూసినాక మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే క్యారెట్ బీట్రూట్లో గట్టిగా ఉంటాయి కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇలా మనం మంచి మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక జాలలో వేసుకొని ఇలా మంచి స్పూన్తోని ఇలా ప్రెస్ చేయండి. దాంట్లోని మన juice అనేది మొత్తం గిన్నెలోకి వస్తుంది. చూస్తున్నారుగా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవడం వల్ల మన స్పూన్తో ఇలా ప్రెస్ చేస్తున్నప్పుడు దాంట్లో ఉన్న juice అంతా దాని గిన్నెలోకి మనకు వస్తుంది. కానీ juice అనేది చాలా అంటే చాలా మంచిదండి హెల్త్కు. మనకు డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కానీ క్యారెట్ బీట్రూట్ తినమని చెప్తారు, కానీ మనం తినలేము. ఎందుకంటే క్యారెట్ తింటాం కానీ బీట్రూట్ తినాలంటే తినలేము. ఎందుకంటే అది కొంచెం ఒగరొగరగా ఉంటుంది, మనం తినలేము. అది ఎలా తీసుకోవాలో చాలామందికి తెలియదు. కా అలా కాకుండా ఇలా juice లాగా చేసుకొని తాగితే మనకు బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. మనకు క్యారెట్ బీట్రూట్ తిన్న ఫీలింగ్ కూడా ఉండదండి. చాలా అంటే చాలా బాగుంటుంది juice అనేది, టేస్ట్గా కూడా ఉంటుంది. నేను చెప్పినట్టు ఇప్పుడు మీరు ట్రై చేసి చూడండి ఎంత బాగుంటుందో ఒకసారి. దీంట్లో మనం కావాలంటే టమాటా కూడా యాడ్ చేసుకోవచ్చు అండి, ఇష్టాన్ని బట్టి అండి. టమాటా మనకు ఇష్టం ఉంటే టమాటా కూడా యాడ్ చేసుకోవచ్చు. టమాటా క్యారెట్ బీట్రూట్తో కూడా తయారు చేసుకొని తాగొచ్చు. టమాటాలో కూడా సి విటమిన్ చాలా ఉంటుంది కాబట్టి టమాటాలో కూడా మనం juice చేసుకోవచ్చు.
ఒక టమాటా, రెండు మూడు క్యారెట్స్, ఒక బీట్రూట్, పెద్ద సైజ్ బీట్రూట్, ఇలా మూడింటితో జ్యూస్ చేసుకోవచ్చు. యాపిల్ కూడా వేసుకోవచ్చు దీంట్లో. అలాగే మన దగ్గర ఉంటే ఉసిరికాయ కూడా వేసుకోవచ్చు అండి. ఉసిరికాయ కూడా చాలా మంచిది హెల్త్కు. ఇలా అన్నీ కలిపి కూడా జ్యూస్ చేసుకోవచ్చు. మన దగ్గర ఏం లేకుండా ఇంట్లో క్యారెట్, బీట్రూట్ మాత్రమే ఉందనుకోండి, ఆ రెండింటితో ఇలా జ్యూస్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది టేస్ట్గా. ఈ రెండు మనకు చాలా ఇంపార్టెంట్ అండి. లేడీస్కి అయితే ఇంకా ఇంపార్టెంట్ అండి ఇవి రెండు. లేడీస్ కంపల్సరీ జ్యూస్ తాగడానికి ట్రై చేయండి, ఎందుకంటే మనకు చాలా బ్లడ్ అనేది చాలా వస్తుంది ఇది తాగడం వల్ల. ఒకసారి ఇలా ట్రై చేయండి. వన్ వీక్ అండి, మీరు ఎక్కువ అవసరం లేదు, ఒక వన్ వీక్ తాగి చూడండి, మీకు బ్లడ్ ఎంత ఇంప్రూవ్ అయిందో మీకే అర్థమవుతుంది. చూస్తున్నారుగా ఇలా మంచిగా జ్యూస్ అనేది మనకు వస్తుంది. ఇలా మనం ప్రెస్ చేయడం వల్ల ఎంత రెడ్గా అవుపిస్తుంది కదా, మన బ్లడ్ ఎట్లుంటుందో ఇది అట్లనే ఉంది కదా ఈ జ్యూస్ కూడా. కానీ ఈ ఒక్క గ్లాస్ జ్యూస్ మనకు వన్ లీటర్ బ్లడ్తో సమానం అని అంత పవర్ ఉంటుంది ఈ జ్యూస్లో. మనం చూస్తుంటే తాగాలనిపించదు, కానీ తాగితే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. ఇట్లా రెడ్ కలర్లో ఉండేసరికి మనం తాగాలంటే ఎట్లనో అనిపిస్తుంది, కానీ తాగితే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం నిమ్మకాయ రసం కూడా పిండుకోండి. ఈ నిమ్మకాయ రసం వల్ల టేస్ట్ వస్తుంది కొంచెం మనకు. నిమ్మకాయ కూడా చాలా మంచిదండి హెల్త్కు, సి విటమిన్ కాబట్టి మనకు నిమ్మకాయ అనేది కొంచెం పిండుకుంటే మనకు టేస్ట్ ఇంకెక్కువ వస్తుంది. ఇలా మంచి పిండుకున్న తర్వాత బాగా కలుపుకోండి, నిమ్మకాయ కూడా ఈ జ్యూస్లో కలిసిపోయేటట్టు. అలాగే మనం తేనె కూడా యాడ్ చేసుకోవచ్చండి, స్వీట్నెస్ని బట్టి. తేనె అనేది మనకు ఏదో ఒక స్పూన్ తీసుకుంటే డైలీ మనకు అది కూడా మంచిదేనండి. ఇప్పుడు చాలామంది తేనె తీసుకోవాలని చెప్తారు కాబట్టి దీంట్లో మనం తేనె యాడ్ చేసుకుంటే కొంచెం స్వీట్నెస్ వస్తుంది. ఇట్లా తాగుతూనేమో కొంచెం ఒగరుగా ఉంటుంది కాబట్టి కొంతమంది తాగలేరండి. అందుకోసమే తేనె కావాలంటే ఒక స్పూన్ తేనె యాడ్ చేసి బాగా కలుపుకొని తాగవచ్చు. మాకు తేనె ఏమీ అవసరం లేదు, ఇలానే తాగుతాం అనుకుంటే తాగవచ్చు. కొంతమంది ఇలా వడగట్టుకోకుండా కూడా తాగుతారండి, దాంట్లో ఎంత పీస్ ఉంటుంది కాబట్టి. అలా కాకుండా మనకు వడకట్టుకుంటే తాగేటప్పుడు ఏమి ఇబ్బంది ఉండదు, పీస్ అంతా తాగలేకుండా. ఆ పీస్ అనేది మనం పడేయకుండా వడగట్టుకున్న తర్వాత దాని చెట్లకు కూడా వేసుకోవచ్చు అండి, చాలా బాగా వస్తాయి చెట్లు అనేవి. అందుకోసమే అది చెట్లకు వేయండి, వేస్ట్ అది పడేయకుండా. ఇప్పుడు మనం మొత్తం తయారు చేసుకున్న జ్యూస్ని ఇలా గ్లాస్లో తీసుకొని ఒక స్పూన్ తేనె వేసుకొని తాగితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది మన హెల్త్కు చాలా అంటే చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ జ్యూస్ అనేది రోజు మార్నింగ్ లేవగానే తాగడానికి ట్రై చేయండి. మార్నింగ్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.